ఆయన దాచిస్తుంది.
కోతుల కోసం భయపడతా.
కోతులు ఈ కాలనీలో ఒక్కటే కోతి లేదు ఇంకా.
అది ఇది ఉంటే రావట్ట ఇది మరి వాటికి భలే భయం ఏందో మరి.
అదే వీడి తీస్తున్నావు నా వాళ్ళకు మలుపు తిరుగు
సిగ్గు.
తిరుగు. అది
నేను అంగడి అతనా?
చేసారు
అవునులే, ఒకరోజు ఈ బజార్లో ఒకరోజు ఆ బజార్లో కట్టేస్తుంది.
అన్ని ఈ కాలనీ లోపల కోతి అన్న మాట లేవు.
ఇంకా ఉండదు ఇది ఉంటే.
తాడు పట్టుకుని బండి మీద పెట్టుంటే ఆ మనుషులు కలుపుకున్నట్టు.
ఈ ఎండకు సన్నగా అయిపోతున్నా మరి నాకైతే అర్థం ఉంది.
అమ్మాయా
నేను అప్పటి నుంచి ఇటనే ఉన్నా.
వీడియోస్ వీడియో వీడియోల కోసం
ఒళ్ళు చేయటందే.
అయ్యో.
వీడియోలు చూసి అట్ట అయిపోయిందంటవా?
వీడియోలు తీయాలని
తీయాలనా?
పేరు ఏమైనా పెట్టలేదా? మామూలు పెళ్ళగొట్టిందా?
ఓ అంటే మామూలు దానికి ఏం పేరేం
ఇక్కడ బోడిరెడ్డిపల్లిలో అయితే దానికి ఏదో పేరు పెట్టారు, ఏదో పేరు.
నేను పేరు ఏం పెట్టలేదు.
అయ్యి తింటు.
ఎందుకు తిందు?
తింటున్నామా తినేటప్పుడు తీసుకోకోకుండా
ఎక్కువ తిందు.
రేయ్ అమ్మాయి అమ్మాయి
అమ్మాయి ఆయన
ఉన్నాయి.
ఉమ్.
ఇంకొకటిరా.
దా తినలే ముందు అది తినలే, అది తిన్న తర్వాత అడుగుతుంది.
చక్కగా తింటుంది అది, మనుషులు తిన్నట్టు.
మరి.
అయ్యో, కొరుక్కొని కొరుక్కొని తింటుంది.
కాదు.
మన చేతి బొలుగులు కూడా ఉండవు.
అమ్మా, చెయ్యి. అయ్యి
ఇద్దురాక
ఓ ఏమందు
ఏముందిలే, ఏముందు
ఆ యొక్క భయపడుతుంది ఆ యొక్క.
ఏమందు
తీసుకో.
తీసుకో రాదు.
ఇదిగా
మధ్యలో వాళ్ళకి ఎక్కువ అవుతుంది మీకు.
అదే
చెయ్యి.
ఏం కాదులే.
వద్దంటే తీసుకోదు.
నీళ్ళు తాగుదురా.
ఇంకా తీసుకోదు. చెప్తున్నాను.
అయ్యగా తాగు
నీళ్ళు తాగేటప్పుడు తీ మళ్ళీ. నువ్వు లేరా గది చూడాలి.
తాగు
తాగా వారని
తాగవమ్మా.
తాగుతా తాగుతుంది.
ఓయ్
అమ్మా
అమ్మ పంపమ్మ
నేను అలిగా నీ మీద.
వద్దు.
నువ్వు వద్దు, నువ్వేదో నచ్చలే దానికి.
వద్దాను.
వద్దు.
మనుషులు ఉండరని తాటం లేదులే,
ఓయ్ అమ్మో,
తాగుతుంది లేదా తర్వాత.
దాన్ని ఏమనకూడదు, దాన్ని తాగుద్ది అదే.
ఆ, అదిగో
తాగుద్దిలే.
అదిగో తాగుతుంది అదిగో.
చెప్పినప్పుడు తాగుద్ది అదే.
తాగు తాగు తాగు.
నేనేం అనలేదులే తల్లి.
ఇదమ్మా పడుతుంది నీకు.
వద్దా? వస్తుంది బాగా. వద్దా?
దాన్ని ఇలా హాస్పిటల్ కూడా పోయి వచ్చిర్రమ్మా.
ఎందుకు?
శనగత్తులు తిని వాత వచ్చిందని.
ఇట్లా ఉంటుంది సార్.
బాగా
అమ్మా ఇంకా బా.
బాగా వస్తున్నట్టుందిగా మీ దాంట్లో.
మీ ఉప్పు తీసుకొని పని మేము ఎక్కించుకో.
బండి మీద ఎక్కి ఎక్కి ఎక్కి.
ఏ వెళ్ళు వెళ్ళు.
ఏందో ఆలోచిస్తుంది.
కూరగాయలు లేవు, కూరగాయలు రాలే ఇలా.
కూరగాయలు అయితే తింటది.
అది.
నీడ కావాలి దానికి.
వద్దు.